వా సూపర్.
ఈరోజు అమెజాన్ నుంచి ఒక కొరియర్ అయితే వచ్చిందండి.
ఈ బాక్స్ ఏంటా అనుకుంటున్నారా?
ఆ కొరియర్లో ఏముందో మీరే చూడండి. ఇది అందరి ఇళ్ళల్లో, ఈ నా ఏజ్ వాళ్ళ ఇళ్ళల్లో, ప్రతి ఒక్కరి ఇళ్ళల్లో ఉండే వస్తువులు అనమాట.
చూడండి,
డైపర్స్ డైపర్స్ order పెట్టాను లవ్ ల్యాప్ వాళ్ళవి.
లవ్ ల్యాప్ వారివండి
ఇషాంత్ కోసం order పెట్టాను అనమాట. ఇవి వచ్చేసరికి fifty four pants five eighty seven five eighty seven పడింది.
diapers
అమెజాన్లో order పెట్టాను.
మా ఇషాంత్ కోసం.
మీకు కావాలంటే లవ్ ల్యాప్ వాళ్ళ వెబ్సైట్ నుంచి అయినా order పెట్టుకోవచ్చు.
Fifty four pants five eighty seven పడిందండి. కంపేర్ టు అదర్ products ఇది వర్త్, బడ్జెట్ పరంగా వర్త్ అండ్ యూజింగ్ కూడా బాగుంది.
దీనికి రేటింగ్ బాగుందండి. ఇప్పటి వరకు అంతకు ముందు వరకు వేరే ప్రోడక్ట్ వాడేదాన్ని, ఇదే ఫస్ట్ టైం ఇది order పెట్టా. రేటింగ్ బాగుంది కదా, ఇది కూడా ట్రై చేద్దామని order పెట్టాను.
ఇవి వచ్చేసరికి లవ్ ల్యాప్ వారి బ్రషెస్ కిడ్స్కి బాగుంటాయండి ఇవి.
అండ్ బ్రషెస్ కూడా చాలా సాఫ్ట్గా ఉన్నాయి. ఫోర్ బ్రషెస్ order పెట్టా, రెండు ఆల్రెడీ ఓపెన్ చేసామన్నమాట.
చిగుర్లు చాలా సెన్సిటివ్గా ఉంటాయి కదా వాళ్ళవి,
పిల్లలు ఆడుకుంటారని ఓపెన్ చేయమన్నారు, గొడవ చేస్తారు, అందుకని ఓపెన్ చేశాను.
బ్లీడింగ్ అవ్వకుండా ఉంటుందన్నమాట చిగుర్లకి.
చాలా సాఫ్ట్గా ఉన్నాయి.
ఇద్దరికి సేమ్ కలర్ తీసుకున్నా,
యుక్తాకి వచ్చేసరికి ఇలా నార్మల్ బ్రషెస్ వాడుతుంటే టీ చిగుళ్ళ నుండి బ్లడ్ వస్తుంది, అందుకనే ఇవి అమెజాన్లో సెర్చ్ చేసి ఇవి
ఫోర్ తీసుకున్నా అండి. ఆల్రెడీ రెండు ఓపెన్ చేసాము. చాలా సాఫ్ట్గా ఉంది మెటీరియల్.
చూస్ చేసుకున్నాము.
ఇక్కడ ఈ బ్రష్ క్యాప్ కూడా ఇచ్చారు. మీరు కూడా మీ కిడ్స్కి కావాలంటే అమెజాన్లోకి వెళ్ళి లేదా లవ్లాప్ వాళ్ళ బ్రా వెబ్సైట్కి వెళ్ళి అయినా order పెట్టుకోవచ్చు.
బాగున్నాయి, చాలా సాఫ్ట్గా, క్యాప్ కూడా వచ్చింది.
ఇది అండి పర్పుల్ కలర్.
చూడండి, చాలా సాఫ్ట్గా వచ్చింది.
చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో మెటీరియల్.
ఇది ఓపెన్ చేసిన బ్రష్ అనమాట. కొద్దిసేపు ఆడుకున్నారు. ఈ బ్యాక్ సైడ్ ఉంది కదా, అది నేల మీద స్టిక్ చేసిన, టేబుల్ మీద అలా స్టిక్ చేసినా స్టిక్ అయిపోతుంది అనమాట.
దీన్ని ఇలా పెట్టి పిల్లలు కొంచెం ఎంజాయ్ చేస్తున్నారు, పొర్లిచ్చారు కాసేపు, బాగుంది.
అలా చాలాసేపు ఆడుకున్నారు.
కాసేపు ఆడుకుంటున్నారు కూడా ఇలా పెట్టడం, ఇలా ఉండడం వల్ల మెటీరియల్ లుక్ వైజ్ కూడా బాగుంటాయి ఇవి.
ఓకే అండి, మీకు కూడా మీ పిల్లలకి అలా ఇలాంటి products అవసరమైతే అమెజాన్లో order పెట్టుకోండి.